నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక తాబేలుండేది. దానికి ఒక కోరిక. అదేంటంటే అన్ని పక్షుల్లాగే తను కూడా ఆకాశంలో ఎగరాలి అని. తోటి తాబేళ్లతో తన కోరికని చెప్తే, నీకేం పిచ్చా, మనం నేల మీద పాకేవాళ్ళం లేదా నీటిలో ఈదులాడేవాళ్ళం, మనం ఏమని ఎగరగలం ఆకాశంలో అని అవహేళన చేసేయి. అదేమీ పట్టించుకోలేదు తాబేలు. తనకి చాలా గట్టి కోరిక, ఆకాశంలో ఎలాగైనా ఎగరాలి అని. ఒకరోజు ఒక గద్ద కనిపించింది. గద్ద దగ్గరికి నెమ్మదిగా పాక్కుంటూ వెళ్ళి, తాబేలు, పక్షులలో రాజులాంటి దానివి, నీకు బలమైన రెక్కలున్నాయి, నాకు ఆకాశంలో ఎగరాలని మిగతా పక్షుల్లాగే ఒక కోరిక, నా కోరిక తీర్చవా అంటే ఒక్కసారి ఆశ్చర్యపోతూ ఇదేం విడ్డూరమా అన్నట్టు ఆ గ్రద్ద తాబేలు కేసి చూసి, నువ్వు ఆకాశంలో ఎగరడం అన్నదే అసాధ్యము, అయినా ఎగరాలంటే రెక్కలు కావాలి కదా, నీకు రెక్కలే లేవు, కాబట్టి ఆకాశంలో ఎగరడం అన్నది ఎలా సాధ్యం, నీకు ఎలా వీలవుతుంది అని గ్రద్దంది. అదంతా నాకు అనవసరం, నాకు ఒక బలమైన కోరిక ఉంది, నేను ఆకాశంలో ఎగరాలి, నువ్వే నన్ను ఆకాశంలో ఎగరడానికి కావాల్సిన ఏర్పాటు చూడాలి అంటే గద్ద కాసేపు ఆలోచించింది. సరే, ఒక పని చేస్తాను, నాకు ఎలాగో బలమైన రెక్కలున్నాయి, నా కాళ్లతో నిన్ను పట్టుకుని ఆకాశంలోకి తీసుకెళ్ళి అక్కడ వదిలిపెడతాను, నువ్వు నీ కాళ్ళు ఆడిస్తూ ఎగురుదు గాని. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను ఒక ఎత్తుకు చేరాక నన్ను నేనే మర్చిపోతాను, నేను చాలా వేగంగా ఆకాశంలో ఎగిరిపోతాను, క్షణాల్లో ఈ చివరి నుంచి ఆ చివరికి ఎగురుకుంటూ అని గ్రద్ద తాబేల్ని పట్టుకుని రయ్యమని ఆకాశంలో ఎగిరింది. ఆహా, ఎవరూ సాధ్యం కాదు అన్నది నాకు సాధ్యం అవుతోంది కదా, నేను కూడా అన్ని పక్షుల్లాగా ఆకాశంలో ఎగరగలను అని తాబేలు మురిసిపోతూ ఉంది. ఒక ఎత్తుకు ఎదిగిన తర్వాత ఒక్కసారి గద్ద తన కాళ్లతో పట్టుకుని తాబేలుని వదిలేసి ఇంకా వేగంగా పై పైకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అసలు విషయమే మర్చిపోయింది అంతకుముందు చెప్పినట్లు. అంత ఎత్తులో వదిలివేయబడినటువంటి ఆ తాబేలు చాలా వేగంగా గిర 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 గిరమని తిరుగుతూ కింద పడి ఒక రాతి గుద్దుకుని ముక్కలు చెక్కలై చచ్చిపోయింది. కాబట్టి మనకి ఎంత కోరికలు ఉన్నటువంటి ఆశలు ఉన్నప్పటికీ మన పరిమితులు, మన పరిధులు ఏంటో తెలుసుకోవాలి. మన పరిమితుల వాస్తవాన్ని అర్థం చేసుకోకుండా, మన బలం ఏంటో తెలుసుకోకుండా, మనకేదో కోరిక కలిగింది కదా అని చెప్పేసి అని ముందు వెనక చూడకుండా దూకులేస్తే అగో ఆ తాబేలుకి పట్టిన గతే పడుతుంది.